హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం అరటికాయ ములక్కాయ కలిపి కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీ మీరు ట్రై చేసుంటే నాకు కామెంట్స్లో పెట్టండి. చూడండి, కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. మీరు ఈ కాంబినేషన్లో ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో వండిన తర్వాత అది నా కామెంట్స్లో పెట్టండి. నా కర్రీ అయితే సూపర్గా ఉంది, టేస్ట్ కూడా అంతే బాగుంది. ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి. ఇదిగోండి, ములక్కాయలు ఒక 3 కాయలు తీసుకున్నాను, 4 టొమాటో, ఒక ఉల్లిపాయ, ఒక అరటికాయ సరిపోతుంది. తీసుకొని నీట్గా కట్ చేసి పీల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇదిగోండి, చిన్న చిన్న పీసెస్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ మీద డేక్షా పెట్టేసుకొని ఆయిల్ ఒక 5 స్పూన్స్ దాకా వేసాను. వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి స్టార్టింగ్ అయితే తాలింపులో వేసుకునేటప్పుడు. ఇంకా తాలింపు గింజలు 1 స్పూను, దానిలోనే జీలకర్ర కూడా ఒక 1 స్పూన్ అంత వేసుకుంటున్నాను. వేసేసుకొని అవి లైట్గా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ముందుగా ఉల్లిపాయలను వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు కాస్త కలర్ మారిన తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ ఏం వేయాలో ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను మీకు. ఉల్లిపాయలు మనం ఏ కర్రీలో అయినా ముందుగా వేసుకొని అవి కాస్త ఫ్రై అవనిచ్చుకుంటాం కదా, అలానే ఇప్పుడు కూడా ఉల్లిపాయలు వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడైతే హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత టొమాటో ఉన్నాయి కదా, టొమాటో కూడా వేసుకొని అవి కూడా కాస్త మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఈ ఉల్లిపాయలు ఫ్రై అవ్వడానికి మనకు ఒక 5 మినిట్స్ పడుతుంది అంతే. దగ్గరే ఉండి కలుపుతూ ఫ్రై చేసేసుకుందాము. ఇదిగోండి, ఉల్లిపాయ అయితే కలర్ మారింది. ఈ టైంలో టొమాటో పచ్చిమిర్చి రెండు వేసేసుకుంటున్నాను. అవి కాస్త మెత్తబడితే మన కర్రీకి గుజ్జు వస్తుందన్నమాట టొమాటో వల్ల. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటూ దగ్గరే ఉండి, ఇప్పుడు టొమాటో వేసాక మాత్రం మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి. మీరు మూత పెట్టుకున్నా పర్వాలేదు, పెట్టుకోకపోయినా పర్వాలేదు. నేనైతే మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్లో ఈజీగానే మగ్గిపోతాయి. ఫ్లేమ్ అయితే లో టు మీడియంలోనే కుక్ చేసుకోండి, లేకపోతే అడుగు పట్టేసి మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి. ఇదిగోండి, టొమాటో కూడా 10 మినిట్స్లో చక్కగా మగ్గిపోయింది. ఇంక ఈ టైంలో ములక్కాయలు అరటికాయ రెండు వేసేసుకొని దానిలో ఇప్పుడు పసుపు ఒక పావు స్పూను, ఉప్పు తగినంత వేసేసుకుందాము.
పావు స్పూన్ అంత పసుపు, ఉప్పు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేను 1 స్పూన్ అంత వేసుకుంటున్నాను. వేసేసుకొని చక్కగా ఒక్కసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 minutes, 10 to 15 minutes మగ్గించుకుందాము. లో ఫ్లేమ్లో మాత్రమే మగ్గించుకోండి. ఎందుకంటే మన ములక్కాయలు అరటికాయ చక్కగా మగ్గాలి అంటే లో ఫ్లేమ్లో మాత్రమే మగ్గించుకుంటే ఈవెన్గా కుక్ అవుతాయి అన్నమాట. ఒక 15 మినిట్స్కి చూడండి టెక్స్చర్ అయితే ఇలా ఉంది. దీనిలో ఇప్పుడు కారం వేసుకుందాము. కారం ఒక 1 స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా ఏం పట్టదు. 1 స్పూన్ కొద్దిగా వేసుకోండి. మీకు స్పైస్ మీ టేస్ట్ని బట్టి ఉప్పు కారాలు వేసుకోండి. చెప్తూనే ఉంటాను కదా, ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు. నేను మా ఇంట్లో తినే వాళ్ళని బట్టి చేస్తున్నాను, చూసుకొని చేసుకోండి ఫ్రెండ్స్. నేను చూపించే కర్రీ మీరు ఇంకా ఇంకోలా మార్చైనా చేసుకోవచ్చు. ఒక్కలా నేను చూపిస్తే మీరు ఇంకోలా ట్రై చేయొచ్చు. అలా కూడా ట్రై చేస్తూ ఉండండి. ఇదిగోండి వాటరు ఒక హాఫ్ లోటా దాకా వేసుకున్నాను. ఎందుకంటే మన అరటికాయ ఇంకాస్త మగ్గాలనిపిస్తుంది, అందుకే వేసాను. ఇంకా ఈ లోపు చింతపండు ఒక్క చిన్న పిచ్చ తీసుకొని ఇంత సరిపోతుంది, చిన్న స్పూన్ అంతా ఉంటుంది అది. అది తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని అలా చేత్తోనే పిసికేసుకొని ఆ చింతపండు రసాన్ని కూడా ఒక 5 మినిట్స్ ఆగి వేసుకుందాము. ఎందుకంటే కాస్త పులుపు తగిలితే ఈ కర్రీలో ములక్కాయ అరటికాయ పులుపు తగిలిందంటే చాలా బాగుంటుంది. నేను చూపించాను కదా, ఒక 1 టీ గ్లాస్ అంత వచ్చింది ఆ పులుసు అయితే. ఇంకా వేసుకొని మిక్స్ చేసుకొని కర్రీ ఈ టెక్స్చర్లో ఉన్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ టెక్స్చర్లో ఉన్నప్పుడు చూడండి బబుల్స్ వస్తున్నాయి కదా, మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అది కూడా ఒక 10 మినిట్స్ అన్నమాట. చూడండి కర్రీలో వాటర్ అంతా దగ్గర పడిపోయి బాగా రెడీ అయిపోయింది మన కర్రీ. ఇంకా లాస్ట్ టెక్స్చర్ ఉన్నప్పుడు కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంకా కొత్తిమీర వేసాక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2 మినిట్స్ ఉంచుకొని మూత తీసి చూపిస్తాను. ఇప్పుడు దగ్గర నుంచి మీకు క్లియర్గా మూత పెట్టి 2 మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇదిగోండి 2 మినిట్స్కి చూడండి మన కర్రీ టెక్స్చర్ అయితే సూపర్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది ఫ్రెండ్స్. నా కర్రీ అయితే అమ్మీగా ఉంది, మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా.